కుక్కల గురించిన గట్టి డిస్కషనే జరుగుతోంది గత వారం రోజులుగా ఇండియాలోనండి. ఆ మధ్య పాపం పెద్ద కంపెనీ CEO ఒక ఆయన కుక్కలు కరిస్తే చచ్చిపోయాడని, వీధి కుక్కలు బాగా ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఒకటి చెయ్యాలి, చేయకపోతే చాలా ప్రమాదం అని చెప్పి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది గొడవ. సుప్రీంకోర్టులో ప్రస్తుతానికి పెండింగ్ ఉందండి. అసలు ఈ కుక్కల గురించి రీసెంట్గా కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి, అవి కూడా చెప్పుకుందామండి. కృతికా శ్రీనివాసన్ అని చెప్పి ఈయన ఒక రీసెర్చ్ చేశాడు. బ్రిటన్లో ఎడిన్బరో యూనివర్సిటీలో ప్రొఫెసరు, సమ్ రీసెర్చ్ స్కాలర్ ఆయన ఇండియాలో వచ్చి ఇండియాలో ఉండి ఈయన రీసెర్చ్ చేశాడు. ఆ రిజల్ట్ అన్నీ కూడా ఈయన ఇస్తున్నాడండి. కుక్కలు మనుషులు ఎదురు పడితే అన్ని సందర్భాల్లోని గొడవ ఏమీ జరగట్లేదు, కుక్కలు వచ్చి కరిసేయట్లేదు. 82% కేసుల్లో చాలా సేఫ్, అసలు ఏ గొడవ లేదు, కుక్క ఏమీ అంటలేదు మనిషిని. అంటే 100 కుక్కలు ఒక రోజు మనకి ఎదురైతే 82 కుక్కలు ఏమీ అంటలేదు, దాని మనాన వెళ్ళిపోతున్నాయని, ఒక 2 కుక్కలు మాత్రమే అటాక్ చేసే అవకాశం ఉందని, మిగిలినవి కాస్త అరిసి వెళ్ళిపోతున్నాయని చెప్తున్నాడండి. వాస్తవమే చెప్తున్నాడు ఆయన, బాగా స్టడీ చేసిన తర్వాతే చెప్తున్నాడు. అలాగే రేబీస్ కేసులు గత 20 సంవత్సరాల కిందటితో పోల్చుకుంటే ఇప్పుడు బాగా తగ్గిపోయిందని, ఆల్మోస్ట్ ఆల్ అప్పట్లో ఉన్నదాంతో పోల్చుకుంటే ఇప్పుడు 10%కి వచ్చేసిందని ఆయన రిపోర్ట్ చెప్తున్నాడు. అంటే రేబీస్ ఎలా తగ్గిందంటే టీకాలు అవి వేస్తున్నారు, ఓకే పర్వాలేదు, కొంతవరకు సేఫ్ సైడే ఉన్నామని చెప్తున్నాడు. కానీ మరి వీధి కుక్కలు కరుస్తున్నాయి, చాలా ప్రమాదాలు తెస్తున్నాయి, అందరికీ తెలిసిందే. అంటే వాటిని చూసినప్పుడు ఒక్కోసారి మనకే ప్రేమ అనిపిస్తూ ఉంటుంది. కానీ మనమే ఇబ్బందుల్లో పడినప్పుడు, మనకే ఆ పరిస్థితి వచ్చినప్పుడు అబ్బాయి ఈ వీధి కుక్కల్ని కంట్రోల్ చేయలేరా అనిపిస్తుంది. నిర్మూలించకూడదు. వీధి కుక్కల నిర్మూలన అనేది చట్ట ప్రకారం కూడని పని, జరగకూడని పని. కానీ కంట్రోల్ చేయొచ్చు. కంట్రోల్ అంటే ఏం లేదండి, వ్యాక్సినేషన్ వేసి వాటిని సంతానోత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించేస్తే తర్వాత తర్వాత పుట్టేవి తక్కువ ఉంటాయి. లేకపోతే ఒక కుక్క మీకు తెలిసిందే కదా, 4, 5, 10 పిల్లల్ని పెట్టేస్తుంది, సంవత్సరానికి ఒకసారి పెట్టేస్తూ ఉంటుంది కాబట్టి పొలమని పెరిగిపోతూ ఉంటాయి. ఇది ఒకటి. రెండోది, ఇది కుక్కలు కరిచే కాలం అండి, గుర్తుంచుకోండి. ఈ హ్యూమిడిటీ ఉంది, విపరీతమైన వేడి ఉంది కదా, ఇవి కరిసే కాలం. మనం చేసే కొన్ని పొరపాట్లు చెప్తున్నాను, ఆల్రెడీ గతంలో నేను చెప్పాను, అయినా కానీ ఈ టాపిక్ ఇక్కడ యాప్ట్గా ఉంటుంది, సూటబుల్గా ఉంటుంది, ఇక్కడ చెప్దామని చెప్పి చెప్తున్నాను. ఏమేం జాగ్రత్తలు తీసుకుందాము, అసలు ఎందుకు కరుస్తాయి కుక్కలని. కుక్కలు ఎప్పుడు కూడా మనిషిని కరవాలని చూడవండి, గుర్తుంచుకోండి. అసలు చూడవు, విశ్వాసంతో ఉన్న జంతువు. కానీ కొన్ని ఉంటాయి, 1-2% అవి పిచ్చి కుక్కలండి. నోటి వెంక సొంగకారుతూ ఉంటుంది, కళ్ళు ఎర్రగా ఉంటాయి, పళ్ళు బయటికి పెట్టుకొని ఉంటాయి. ఆ వాకింగ్ ప్యాటర్న్ కూడా, అది చూసే పద్ధతి, వాకింగ్ ప్యాటర్న్ డిఫరెంట్ ఉంటుందండి. అవి మాత్రం కొద్దిగా పిచ్చి కుక్కలని గమనించాలి మనం, కాస్త దూరంగా ఉండాలి. అలాంటి వాటిని చంపేసినా పర్వాలేదు, తప్పులేదు, కంప్లైంట్ ఇవ్వాలి, మనం చంపించేయాలి. కానీ మామూలు కుక్కల విషయంలో జనరల్గా ఎందుకు కరుస్తాయంటే మనం చేసే పొరపాట్లే ఎక్కువ ఉన్నాయి. అవి సాధు జంతువులు, వాటికి కరవాలని లేదు, కానీ ఎందుకు కరుస్తున్నాయంటే అదే చెప్తున్నానండి. అవి ఫుడ్ తింటూ ఉంటాయి. ఆ ఫుడ్ తినేటప్పుడు మనం డిస్టర్బ్ చేస్తాం ఒక్కోసారి, తెలుసో తెలియకో. చేయొద్దు దయచేసి. అవి అసలే ఆకలితో ఉంటాయి, చేయొద్దు, కరిసేస్తాయండి మీద పడి. రెండు, చాలా తిక్కగా గేరగా ఉంటాయి, ఎండకి వాతావరణం హ్యూమిడిటీ వీటికి ఉంటాయి, ఎండలో ఉంటాయి. వాటి జోలికి వెళ్ళొద్దు. ఒక రాయితో కొట్టడం, కర్రతో కొట్టడం, కేకలేయడం ఇలాంటివి చేయొద్దు వాటికి, గుర్తుంచుకోండి. కాస్త నీడ, నీళ్లు ఇలాంటివి ఏదైనా మనం ఇవ్వగలిగితే ఇంటి బయట ఓకే, సేఫ్ సైడ్. అవి తాగుతాయి, ఆ నీడని ఎక్కడో ఉంటాయి, హాయిగా పడుకుంటాయి, గొడవే లేదు. రెండోది, కుక్కలు గర్భధారణ చేసే టైం ఇది. అంటే ఈ సీజన్ చిత్తకార్తె అది అంటారు కదండి, ఆ టైంలో మ్యాటింగ్ టైం అంటాం కదండి, ఆ టైంలో వెళ్ళి వాటిని డిస్టర్బ్ చేసినా కానీ కరిచేస్తాయండి, గుర్తుంచుకోండి. మరి ఆ టైంలో కూడా డిస్టర్బ్ చేయకూడదు. అలాగే పిల్లలతో ఉన్న కుక్కలు ఉంటాయి. తల్లి కుక్క జనరల్గానే చాలా యాక్టివ్గా ఉంటుంది, సీరియస్గా ఉంటుంది, కోపంగా ఉంటుంది కదా. మరి దాని జోలికి వెళ్ళకూడదు మనం. దాని దగ్గరికి వెళ్ళి ఇది చేసామంటే కరిచేస్తాయి. సో మరి ఇంట్లో కుక్కలు సేఫా అని మీకు డౌట్ రావచ్చండి. వీధి కుక్కలు ఎంత ప్రమాదమో ఇంట్లో కుక్కలు కూడా అంతే ప్రమాదం. కాకపోతే వాటికి వ్యాక్సిన్స్ అవి వేయిస్తాం కాబట్టి సేఫ్. కొంతమంది అవి కూడా వేయించట్లేదు. మరి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. వాటితో ఒళ్ళంతా నాకించుకోవడం, మనం తినే వాటిని కూడా నాకుతూ ఉంటాయి, వాటి దగ్గర బ్యాక్టీరియా వైరస్ ఎక్కువ ఉంటాయి, మీదకి ఎక్కించుకోవడం, సరైన హైజీన్ ఉండదు కదండి వాటికి. వీధి కుక్కలు అయితే అసలు వెళ్ళమనుకోండి, వెళ్ళకూడదు కూడా, దగ్గరికి వెళ్ళి చేయకూడదు. ఇంట్లో కుక్కల గురించి కూడా చెప్తున్నాను. ఇంట్లో కుక్కలకి ఎప్పటికప్పుడు వ్యాక్సిన్ అయిపోతే రేబీస్ వచ్చే అవకాశం వాటి ద్వారా కూడా ఉంటుంది. అయితే టాపిక్ అంతా మళ్ళీ వీధి కుక్కల చుట్టూ ఉంది కాబట్టి ఇంకొకటి ఏంటంటే, వీధి కుక్కలు ఎప్పుడైనా వస్తున్నప్పుడు వాటి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి, I mean అగ్రెసివ్గా చూసి పోరాడేలాగా చూస్తే కరిచేస్తాయండి. కానీ ప్రేమగా చూస్తే అంతే, మన బాడీ లాంగ్వేజ్ తెలిసిపోతుంది. చిన్న విజిల్ వేయండి, హై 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 అంటూ ఉండండి, ఖచ్చితంగా కరవదు. అబ్జర్వ్ చేయండి మీరే కావాలంటే. అలాగని కుక్కల దగ్గరికి మిమ్మల్ని వెళ్ళమని కాదు, నేనైతే దారిలో ఎప్పుడు వెళ్ళినా కానీ టెస్ట్ చేస్తూ ఉంటానండి. 100కి 99% అసలు ఎప్పుడూ అవి తోకూపుతూనే ఉంటాయి, అంటే ప్రేమగా, అభిమానంగా. కొన్ని కుక్కలు అయితే రెండోసారి మూడోసారి వెళితే ఇక ఎంత దూరంలో ఉన్నా కానీ వచ్చేస్తూ ఉంటాయి, మన దగ్గరికి వచ్చేసి చక్కగా తోకూపుకుంటూ మన మీద పడుతూ ఉంటాయండి. కొన్ని కుక్కలు చెప్తున్నాను నేను. సో మరి ఈ తప్పులైతే దయచేసి చేయొద్దు. ఈ తప్పుల వల్లే వీధి కుక్కలు మనుషుల్ని కరిచేస్తున్నాయని చెప్పి నా ఉద్దేశం. ఇంకా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే, అంటే ఇంకా ఈ రకంగా కూడా చేస్తే వీధి కుక్కలు ఫ్రెండ్లీగా ఉంటాయండి, కరిసే అవకాశం లేదంటే అవి కూడా చెప్పండి. అలాగే ఇంకా మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు, అంటే బండి మీదో లేకపోతే సైకిల్ మీదో కారులోనో, కారులో అయితే సేఫ్ సైడే, బండి మీద వెళ్ళేటప్పుడే చాలా ప్రమాదం, అదేదో వెంట పడుతూ ఉంటుంది, మనమేమో కంగారు పడిపోయి అటో ఇటో తోసేస్తాం, హ్యాండిల్ తిప్పేస్తాం, వెనుకున్న వాళ్ళు పడిపోతారు, మనం పడిపోతాం. భయపడక్కర్లేదు, అది వచ్చి ఏమీ కరవదు.
ఇంతకుముందు బండి మీదో కారు మీదో వెళ్ళిన వాడు ఏదో ఇబ్బంది పెట్టాడు, గుద్దాడు కాబట్టి అవి వెంబడిస్తాయండి, అంతకు మించి ఏముండదు. ఒకటి. రెండోది, కుక్కలు కారు వెనకాల ఎందుకు వస్తాయి, బండి వెనకాలంటే ఖాళీగా మనం ఎక్కడైనా పార్క్ చేసినప్పుడు వేరే కుక్కలు వచ్చి పోస్తాయండి. వీటికి సామర్థ్యం ఎక్కువ కదా, గ్రహణ శక్తి అంటాం. సో అది కుక్క ఉందేమో ఆ కారులో అనుకొని, లేకపోతే ఆ బండి మీద అనుకొని ఒక్కొక్కసారి వెంటబడే అవకాశం కూడా ఉంటుంది. అంతే తప్పించి అవి ప్రత్యేకంగా మన మీద పగపట్టి మనల్ని కరవడానికి వస్తున్నాయని చెప్పి మనం కంగారు పడతామండి. ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. కాస్త స్థిమితంగా ఉండాలి. కుక్క వస్తోంది, మీదకు వస్తోంది అనుకున్నప్పుడు కాస్త స్థిమితంగా, కాస్త ధైర్యంగా ఉండి ఏయ్ అన్నట్టుగా ఉండి బాడీ లాంగ్వేజ్లో కాన్ఫిడెన్స్ చూపిస్తే ఓకే. మనం ఎప్పుడైతే కాస్త పరుగు మొదలెట్టామంటే కుక్క కరిసిన దానికంటే కూడా ఆ కంగారులో పరిగెడుతూ పరిగెడుతూ ఏదో ఒకటి గుద్దుకోనో తన్నుకోనో దేని మీద నుంచో పడిపోయి ఏదో ఒకటి తగిలించుకొని దెబ్బలు తగిలించుకొని ఇబ్బంది పడిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కరిసిన దానికంటే. కరిస్తే ఏమవుద్దండి, మహా అయితే ఇంజక్షన్ చేయించుకుంటే తగ్గిపోతుంది. పెద్ద పెద్ద దెబ్బలు, తల పగిలిపోతే చనిపోతాం కదండి. ఆ హడావిడి, ఆ కంగారు, కొంతమంది అయితే గుండెపోటు కూడా వచ్చేస్తుంది. ఆ హడావిడి, ఆ కంగారులో, ఆందోళనలో కుక్క కరిసేస్తుందేమో అని చెప్పి ఆందోళనలో పరిగెత్తి గుండెపోటు వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు. ఇంకా పిల్లలు, చంటి పిల్లల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆ చంటి పిల్లల్ని కాస్త కుక్కలు ఉన్న చోట బయట వదిలేయటం ఇలాంటివి చేయకుండా ఉండటం మంచిది. ఇవి కుక్కలకి సంబంధించి, ముఖ్యంగా వీధి కుక్కలకి సంబంధించి ఈ మధ్య చాలా చాలా వార్తలు వస్తున్నాయి. కోర్టులకు వెక్కడం దగ్గర నుంచి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ విషయాలు మీకు షేర్ చేస్తున్నాను. మరి ఈ కంటెంట్ బాగుందండి, కరెక్ట్ ఉంది, నచ్చింది అంటే దయచేసి ఒక లైక్ ఇస్తూ మీకు తెలిసిన వాళ్ళకి ఈ కంటెంట్ ఎవరికైతే అవసరం వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.